A P రాజధాని అమరావతి నిర్మాణంపై మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. డిసెంబర్ ఒకటి నుంచి అమరావతి నిర్మాణ పనులు ప్రారంభిస్తామని చెప్పారు. అమరావతి నిర్మాణానికి అరవై వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. నాలుగేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లు తెలిపారు. అమరావతితో పాటు ఏకకాలంలో ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధి చేస్తామని చెప్పారు. లేఅవుట్లు, భవన నిర్మాణాలకు అనుమతులు సరళతరం చేస్తామన్న మంత్రి నారాయణ నిబంధనలు ఉల్లంఘించకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. Santosh.
Murali, Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులోని ఒక ప్రైవేట్ కన్వెన్షన్ హాల్లో క్రెడాయ్ సౌత్ ఇన్ కార్యక్రమం అనేది కూడా నిర్వహిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమానికి మంత్రి పొంగూరు నారాయణ హాజరవడం జరిగింది. అయితే ఈ క్రెడాయ్ సౌత్ ఇన్ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ ను ఉద్దేశిస్తూ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలను ఏపీ రాజధాని అమరావతి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను అయితే ప్రస్తావించడం కూడా జరిగింది. ఇందులో భాగంగా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి అమరావతి నిర్మాణ పనులు అనేవి కూడా ప్రారంభమవుతాయి అనేది కూడా ప్రారంభమయ్యాయి. ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి తప్పిదాల ప్రకారం ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక వాటన్నిటిని నిర్వీర్యం చేసి ప్రక్షాళన చేసే దిశగా అయితే కనుక అడుగులు వేస్తున్నామంటూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ప్రధానంగా ఇప్పటికే అమరావతి ప్రాంతంలో ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ఆ ముళ్ళలు ముళ్ళ కంపలు ఇవన్నీ పెరిగిపోయినాయో వాటన్నిటిని కూడా కాంట్రాక్ట్ వ్యక్తులకైతే కనుక ఈ యొక్క పనుల్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ముళ్ళ కంపలు అన్ని కూడా తీసిన అనంతరం కూడా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి బిల్డింగ్లు కావచ్చు, భవన నిర్మాణాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక ఏకకాలంలోనే ఇది ఒక పూర్తి స్థాయిలో నాలుగేళ్లలోనే రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని కూడా ఒక టార్గెట్ అనేది కూడా నిర్ణయించుకుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమరావతితో పాటు ఇరవై ఆరు జిల్లాల రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధికి కట్టుబడి ఉన్న నేపథ్యంలోనే ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసే దిశగా ఉంటుందంటూ కూడా ఇటు పొంగూరు నారాయణ వ్యాఖ్యానించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇటు లేఅవుట్లు కావచ్చు, భవన నిర్మాణాలకు అనుమతులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా సరళతరం కూడా చేస్తామని, వీటికి సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఉల్లంఘ ఉల్లంఘించకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వానికి పూర్తిగా సహకరించాలంటూ కూడా ఆయన కోరడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ రియల్ ఎస్టేట్ కావచ్చు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయని చెప్పి ఆయన కూడా ఆయన వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర అభివృద్ధితో పాటు అమరావతి రాజధాని పూర్తిగా నిర్మించే అంశాలన్నీ కూడా ఉంటాయన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ అమరావతి రాజధానికి అయ్యే ఖర్చు దాదాపు అరవై వేల కోట్లు ఉంటుందని చెప్పి అంచనా వేయడం కూడా జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సైతం కూడా పదహైదు వేల కోట్ల రూపాయలు విడుదల చేయడంతో పాటు అదేవిధంగా రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలోనే ఇటు కేంద్రం పూర్తి సహాయ సహకారాలు ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందిస్తాయంటూ కూడా ఆయన నారాయణ తెలియజేయడం కూడా జరిగింది. మురళి.
Right, thanks for updates Santosh.